హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? ఇంకా ఈ వీడియో వచ్చేసి నేను Vijayawada వెళ్ళాను కదా మా చెల్లి వాళ్ళ ఇంటికి. ఉన్న 2 రోజుల్లో ఒక రోజు అయితే ఈవినింగ్ టైం Vijayawada బందర్ రోడ్లో ఉన్న Ambedkar statue దగ్గరికి అయితే వెళ్ళామండి. ఆ వీడియో అయితే షూట్ చేశాను. చాలా షార్ట్ వీడియోనమాట, లాస్ట్ వరకు చూడండి. Vijayawada లో అయితే బాగా వర్షం అయితే పడుతుంది. మధ్యాహ్నం అంతా అసలు ఎడతెరిపి లేకుండా వర్షాలేనండి. సర్లే అనేసి ఇంకా ఈవినింగ్ అయితే తగ్గిపోయింది. మేము స్టార్ట్ అయ్యేపాటికి 4 అయినట్టుంది టైం ఈవినింగు. మీరు చూస్తున్నారు కదా, మొత్తం రోడ్డు అంతా తడి తడిగా ఉంది. వర్షం అయితే బాగా పడిందనమాట. వాతావరణం చాలా చల్లగా ఉంది. అందుకోసమే ఇంకా మబ్బు పట్టినట్టుంది కదా, చాలా ఎర్లీగానే లైట్లన్నీ వేశారు. రోడ్డు చూస్తున్నారు కదా, ఎదురుగా అయితే రామ మందిరం, మా చెల్లి వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉండిద్ది అనమాట దేవాలయం. Vijayawada అయితే చాలాసార్లు వచ్చాను కానీ ఎప్పుడూ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్ళలేదు. సర్లే అనేసి ఇంక ఇప్పుడు అందరికీ స్కూల్స్ కాలేజీలు హాలిడే కదా, బాగా వస్తూ ఉంటారు, సరదాగా ఉండిద్ది. మనం కూడా కొంచెంసేపు బయట స్పెండ్ చేసినట్టు అనిపించిద్ది అనేసి బయలుదేరాము. ఇంకా రోడ్డు ఎక్కాం కానీ అసలు ఊబర్ అయితే ఏం తీసుకోవట్లేదు. మాకు రోడ్డు మీదే half an hour time waste అయిపోయింది. తర్వాత అయితే స్వీటీ ఇంకా ఊబర్ బుక్ చేస్తే మా చెల్లి నేను స్వీటీ అయితే ఇంకా ఆటోలో బయలుదేరాము. మా అబ్బాయి అయితే విడిగా తన ఫ్రెండ్ బైక్ మీద వెళ్ళాడనమాట. ముందుగానే మాకన్నా ఒక పావు గంట ముందే బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా అమ్మవారి టెంపుల్ అండి, కనకదుర్గమ్మ అమ్మవారు. చాలా దగ్గరే అన్నమాట. ఎప్పుడన్నా Vijayawada వస్తే మాత్రం అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత అక్కడి నుంచి బందర్ రోడ్డు చాలా దగ్గర. అమ్మవారిని చూస్తున్నారు కదా, కింద అమ్మవారిని కనకదుర్గమ్మ అమ్మవారి దర్శనం అయితే చేసుకొని ఇంకా బయలుదేరిపోయాము. ఇప్పుడు మనం వెళ్ళేది బందర్ రోడ్లో కదా Ambedkar విగ్రహం దగ్గరికి. ఈవినింగ్ టైం అయితే మొత్తం మంచిగా లైట్లు అయితే ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది అనేసి చెప్పారు. మా చెల్లి వాళ్ళైతే ఒకసారి వెళ్ళొచ్చారు. మధ్యాహ్నం కన్నా కూడా ఈవినింగ్ టైం బాగుంటుందని చెప్తే ఇంక ఈవినింగ్ టైం అయితే బయలుదేరాము. ఒకవేళ మధ్యాహ్నం వెళ్ళాలనుకుంటే ఎండ లేనప్పుడు వెళ్తే బెటర్ అండి. ఎందుకంటే మనకు అక్కడ పైన ఏమీ ఉండదు, ఎండలో పిల్లలు అస్సలు ఎంజాయ్ చేయలేరు. అన్నీ పచ్చంగా మొక్కలన్నీ ఉంటాయిలే కానీ ఇంకా మధ్యాహ్నం అంటే వర్షం లేకుండా చల్లగా ఉన్నప్పుడైతే ఓకే. ఎక్కువ శాతం అయితే ఈవినింగే చాలా బాగుంటుందంట. ఇంక ఇక్కడైతే ట్రాఫిక్ అండి, ఫుల్ ట్రాఫిక్. Vijayawada లో ఎటువైపు చూసినా కూడా ట్రాఫిక్కేనమాట. ట్రాఫిక్లో ఒక 5 నిమిషాలు అయితే ఇక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఒకవేళ మీరు బస్ స్టాండ్ నుంచి రావాలంటే ఇంకా చాలా దగ్గరగానే ఉండిద్ది. సిటీ బస్సులు కూడా ఉంటాయి మనకి, లేకపోతే ఇట్లా ఊబర్ ఉంటుంది కదా, ఊబర్లో అయినా వెళ్ళిపోవచ్చు. మాకైతే విద్యాద్రిపురం దగ్గర నుంచి కాబట్టి కరెక్ట్గా ఒక 20 నిమిషాలు అయితే టైం పట్టింది. ట్రాఫిక్ లేకపోతే ఇంకా త్వరగానే రావచ్చు. ఇప్పుడైతే ఇంక మనం దగ్గరకు వచ్చేసాము. దూరం నుంచి చూస్తుంటేనే చూడండి ఎంత బాగా కనిపిస్తుందో, మొత్తం లైటింగులతో చాలా బాగుందండి.
ఇంకెక్కడికైతే వచ్చేసాము. మీరు చూస్తున్నారు కదా ఎంతసేపు పట్టిందో అసలు కనిపించేంత దగ్గర అయితే కాదండి. లోపల కూడా మనం దూరం నుంచి చూస్తే అంత సింపుల్గా అనిపించిద్ది, కానీ దగ్గరికి వెళ్తే మాత్రం ఎంత పెద్ద పార్క్ లాగా ఉందో లోపల. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మనం ఏ వెహికల్స్ వచ్చినా కూడా లోపలికైతే రాణిస్తున్నారు. కాకపోతే పార్కింగ్ ఛార్జీ ఉండిద్దంట. లెఫ్ట్ సైడ్ మొత్తం పార్కింగేనమాట. రైట్ సైడ్ మాత్రం సరదాగా ఎవరన్నా కూర్చోటానికి మాత్రం పార్క్ లాగా ఉంది. ఇంకా లోపలికి వెళ్తే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. మా అబ్బాయి ఇంకా రాలేదనమాట, తన కోసమే చూస్తున్నాము. తన ఫ్రెండ్తో వచ్చాడని చెప్పా కదా, మాకన్నా ముందే బయలుదేరాడు. కాకపోతే వాళ్ళు ఇంకా ట్రాఫిక్లో ఉన్నారంట, అందుకోసమే కొంచెం లేట్ అయిపోయింది అనేసి ఇంకా బయటే నిలబడ్డాము. తను వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా టికెట్ తీసుకోవాలి. టికెట్ ఎంతో తెలుసా, చాలా తక్కువేనమాట, 5 రూపీసు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరికైనా కూడా 5 రూపీస్ టికెట్. అది మాత్రం కంపల్సరీ తీసుకుంటేనే మనకి లోపలికి పంపిస్తారు. తను వచ్చేలోపు టికెట్ తీసుకోవచ్చని మా చెల్లి నేను నడుచుకుంటూ వెళ్తున్నాము. స్వీటీ అయితే వీడియో షూట్ చేసుకుంటూ మాట్లాడుతుంది.
ఇదంతా చూసారు కదా, బైక్స్ అండ్ కార్స్ పార్క్ చేశారు. ఇటు వచ్చేసి లోపలికి వెళ్ళాలి, టికెట్ తీసుకోవాలి. ఇక్కడ 5 రూపీసే. మా పెద్దమ్మ మా మమ్మీ ముందు నడుస్తున్నారు. ఇక్కడ నుంచి చాలా బాగుంది నేచర్, కొంచెం చల్లగా ఉంది ఈరోజు. పండు కోసం వెయిటింగ్, ఇంకా రాలేదు, చూడాలి ఎక్కడున్నాడో. పెద్దమ్మ ఫస్ట్ టైం కదా ఇక్కడికి రావడం, ఎలా ఉంది నీ ఎక్స్పీరియన్స్?
చాలా బాగుందిరా. అంటే మనం Vijayawada వచ్చినా దూరం నుంచి చూడటమే కానీ.
ఇక్కడ చూసారా, మా మమ్మీ టికెట్ తీసుకుంటుంది. లోపలికి వెళ్ళడానికి టికెట్ అంట, టికెట్ 5 రూపీస్ అంట, చాలా తక్కువే. చూసారు కదా, ఇక్కడ ముందు ఇది కళ్యాణ్ జ్యువెలరీస్ అన్నీ ఉంటాయి మనకి. లైక్ గోల్డ్. ఇటు లోపలికి వెళ్ళాలంటే చూసారు కదా, టికెట్ తీసుకుంటున్నారు. టికెట్ ఎంతంట?
5
ఎంతమా టికెట్ ఎంతమా?
Ticket 5 rupee.
Okay.
5 rupee. చూసాలేదండి.
అయ్యో, చాలా మంది వచ్చి వెళ్ళిపోతున్నారు. చూసారు కదా, ఏంటో.
ఇవన్నీ ఉంటాయి
ఇవన్నీ లోపల ఉంటాయి అన్నమాట, అందుకని ఇక్కడ రాసి మనకి చూపించారు. మ్యూజిక్ అన్నీ ఉంటాయి లోపల. చూద్దాం మరి, లోపలికి వెళ్దాం కదా. లోపలికి వచ్చేసాం.
చాలా బాగుంది. ఇక్కడ అంతకుముందు ఇందిరాగాంధీ స్టేడియం అనేసి ప్లే గ్రౌండ్ ఉండేది.
కాదు.
ఇక్కడ చూసారా పికాక్స్, మన నేషనల్ బర్డ్ అన్నమాట. మా ఫోన్ మాట్లాడతామేంటి మా రామ, ఎంజాయ్ చేయడానికి వస్తే ఫోన్లు మాట్లాడుతున్నారు వీళ్ళు ఇక్కడ. చూసారు కదా, చాలా బాగుంది. మా రండమ్మా. నేను Vijayawadaలోనే ఉంటా, బట్ ఎప్పుడు రాలే, ఇదే ఫస్ట్ టైం రావడం. నాకు ఎప్పుడు ఎక్స్పీరియన్స్ ఏం అవ్వలేదు. కానీ మా పెద్దమ్మ వాళ్ళు వస్తే ఊరికే అలా బయటకు వెళ్దామన్నారు, అలాగే ఎంసెట్ అయిపోయింది, అందుకనే వచ్చాను. ఇంటర్ అయిపోయాక చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. ఇంకా బీటెక్ ఎలా ఉండిద్దో తెలియదు, చూడాలి. ర్యాంక్ వస్తే దాన్ని బట్టి. ఇప్పుడైతే హాయిగా ఎంజాయ్ చేస్తున్నా, 2 months ఖాళీ కదా. ఇవన్నీ వాటర్ ఫాల్స్ క్లోజ్ చేసేసి ఉన్నాయి. మేబీ మార్నింగ్ చేస్తారేమో, బట్ నైట్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ముందు ఐస్ క్రీమ్స్, బజ్జీ, చాట్ మసాలా అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడ నుంచి బందర్ రోడ్ మొత్తం కనిపిస్తుంది చెప్పాలంటే. బట్ మేము కావ్య అక్కని మిస్ అవుతున్నాము. తను హైదరాబాద్లో ఉంది, సెమ్ జరుగుతుందంట. తను వచ్చాక మళ్ళీ రావచ్చులే. పెద్దమ్మ, కావ్య అక్క లేకుండా ఎందుకు నువ్వు తీసుకొచ్చింది నన్ను?
కావ్యకి పాపం ఎగ్జామ్స్ వచ్చిన తర్వాత మళ్ళా కావ్యకి Vijayawada వచ్చిందిగా, నువ్వు కావ్యక్క అన్ని పీవీపీకి
అన్నీ తిరుగుతాము, మేమిద్దరం తిరుగుతాము అప్పుడు.
అన్ని బాగా రండి. మరి నాకు ఇప్పుడేగా పాపం పండుగ ఎగ్జామ్స్ అయిపోయింది అందుకోసం.
నాకు ఆకలేస్తుంది అప్పుడే.
ఏం తిందాం?
అక్కడ బజ్జీ మిక్చర్ ఉంది, తిందాం.
ఇందా చూసాంగా, అదేంటి మొత్తం కింద పప్పు ఏదో ఉంది, అది తిందాం సరదాగా. ఏది
మా చేతిలో వాటర్ బాటిల్ ఇచ్చేయి, నాకు ఆకలేస్తుంది అప్పుడే.
బయటికి వెళ్ళాక తిందాం.
ఇవి చూసారు కదా Ambedkar గురించి.
Ambedkar statue దగ్గర ఉన్నాయి అన్నీ. ఆయన ఎంతో చేశారు కదా దేశానికి. మహాపరినిర్వాణ్ భూమి, దానికి అర్థం నాకు తెలియదులే. At his age of 65, Ambedkar attain Mahaparinirvan at his official. దాని మీనింగ్ తెలుసు కదా మీకు. Ambedkar గారు మన రాజ్యాంగం రాశారు. ఇక్కడ ఆయన గురించి మొత్తం A to Z రాశారనమాట. Oh, he is also and as law minister. Ambedkar గారు ఒక లా మినిస్టర్ కూడా, అంతేనా? Ambedkar he is also as labour minister. అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి సీట్స్ ఇచ్చింది ఈయనే. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కదా ర్యాంక్స్కి. And agriculture development, beautiful.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మనకి ఆ పార్క్ చుట్టూ అనమాట రౌండ్ ఆఫ్ మొత్తం ఆయన చేసిన గొప్ప గొప్ప పనుల గురించి చిన్న చిన్న స్టాచ్యూ లాగా ఉన్నాయన్నమాట.
Military academy on national, this is on nationalism. మన 10th క్లాస్లో సోషల్లో చదువుకున్నాం కదా నేషనలిజం గురించి. ఒక పెద్ద క్వశ్చన్ ఉంది.
పార్క్ మొత్తం అయిపోయిన తర్వాత గోడలకి ఇరువైపున మీరు చూశారు కదా ఆయన చేసిన సంఘ సేవలు కానీ, అంటే మనం చిన్నప్పుడు న్యూస్ పేపర్లో చదువుకున్న మొత్తం కళ్ళకి కట్టినట్లాగా స్టాచ్యూ లాగా అయితే ఉన్నాయన్నమాట. అది మొత్తం తిరిగి చూడటానికి కరెక్ట్గా 1 అవర్ అయితే పట్టిద్ది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఒక్కొక్కటి వివరంగా చెప్పుకుంటూ సరదాగా ఉంటుంది, వాళ్ళకి తెలిసినట్టు ఉంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్తే మినీ థియేటర్ అనమాట. అసలు ఇది ఉంటుందని కూడా ఊహించమండి మనం. ఇది ఉండిద్దని కూడా మాకు కూడా తెలియదు. బయట అలా పార్కు లాగా ఉందేమో అనేసి అనుకున్నాము. అదంతా సరదాగా ఒక గంట పాటు తిరిగామని చెప్పా కదా. ఇంకా చాలామంది లోపలికి వెళ్తుంటే మేము కూడా వెళ్ళిపోయాము. తీరా చూస్తే అసలు మినీ థియేటర్ అని హెడ్డింగ్ అయితే ఉంది. సర్లే థియేటర్ అంటే చాలా చిన్నగా ఉంటుంది, ఆయన గురించి అవి ఇవి ఉంటాయి అనుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత షాక్ అనమాట.
అసలు చూడండి, ఎప్పుడో జరిగింది మొత్తం అలా థియేటర్ లాగా చేశారు. సేమ్ మనకి అప్పుడు మనుషులు నిలబడ్డట్టే ఉండిద్ది అనమాట. అవి చూస్తే చాలా షాకు. ఇంకా న్యూస్ పేపర్లో చదువుకున్న లెటర్స్ ఇంగ్లీష్ కానీ హిందీ, తెలుగు అన్ని న్యూస్ పేపర్లకు సంబంధించినవి కూడా సేమ్ వాటిని థియేటర్ లాగా చేశారు. ఇంకా Ambedkar గారు ఎక్కడ చదువుకున్నారు, తను అదే లండను, అవన్నీ ఆ ప్రదేశాలు మొత్తం.
స్కాలర్షిప్ ఎండెడ్ అంట. లండన్ సంవత్సరం 1916లో Ambedkar.
ఇంకా నాకైతే పూర్తి డీటెయిల్స్ తెలియదు, మీరు చూస్తే మీకు అవగాహన అయితే వచ్చిద్ది. అవన్నీ చాలా అద్భుతంగా ఉన్నాయన్నమాట. తను చిన్నప్పుడు స్టడీ ఎక్కడ చదువుకున్నారు, పెద్ద అయిన తర్వాత ఏమేం పనులు చేశారు, ఎవరెవరిని కలిశారు, తన చిన్న వయసు నుంచి మధ్య వయసు అలా మొత్తం A to Z తన బాల్యం దగ్గర నుంచి మొత్తం అన్నమాట పూర్తి వివరాలన్నీ రాశారు.
ఇది లండన్. ఇక్కడ చూసారా? అవునా? చెట్టు కింద చూడండి కూర్చున్నారు Ambedkar గారు.
అలా మళ్ళా ఫోటోల రూపంలో కూడా మనకి థియేటర్ లాగా ఉంచారు. ఇక్కడ చూడండి, చెట్టు కింద కూర్చొని ఏదో ఆలోచిస్తున్నారు.
ఓకే, ఇంకా ఏం చేయాలి ఇక్కడ అని ఆలోచిస్తున్నారు అంత కూర్చొని.
సేమ్ మనకి Ambedkar గారు వచ్చి కూర్చున్నట్టే ఉందన్నమాట.
మా మమ్మీ చెప్తుంది మరి.
అసలు వచ్చిన వాళ్ళైతే భలే ఆశ్చర్యపోతున్నారు. మాకు కూడా చాలా ఆశ్చర్యంగా అయితే అనిపించింది.
ఇక్కడ మొత్తం ఆయన చేసిన పనులు అన్నీ ప్రతి ఒక్కటి మన మానసిక స్వతంత్రమే అసలైన స్వతంత్రం.
బయట పార్క్ అంటే ఇంకా మొక్కలు అన్నీ ఉంటాయి, అది కాదు. అసలు మీరు వచ్చారంటే ఈ మినీ థియేటర్ మాత్రం అస్సలు మిస్ అవ్వమాకండి. పూర్తి డీటెయిల్స్ మొత్తం ఈ మినీ థియేటర్లోనే ఉంటాయి.
మీ ఇద్దరికి ఇవన్నీ చూసి ఏమర్థమవుతున్నాయి నాకు చెప్పండి కొంచెం.
కాకపోతే కొంచెం ఎర్లీగా వచ్చి చూడండి. ఇంకా 8:30 అలా అయిపోతే క్లోజ్ అయిపోద్దంట. మేమైతే 8 కల్లా కంప్లీట్ అయిపోయి బయటకైతే వచ్చేసాము. తర్వాత అయితే లోపలికి వెళ్ళనివ్వట్లేదు, ఎందుకంటే బయట మొత్తం మనం చూసి తర్వాత లోపలికి వచ్చి 3-4 అవర్స్ ఉంటుంది కదా, అందుకోసమే 8 అయితే ఇంకా ఈ మినీ థియేటర్లోకి అయితే రానివ్వరంట. మ్యాక్సిమం ఈవినింగ్ 4-5 అట్లా వచ్చారంటే ఈ మినీ థియేటర్ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. మీరు అసలు లోపలికి వస్తే చాలా ఆశ్చర్యపోతారు. చిన్న చిన్న టీవీలు కూడా ఉంటాయి అన్నమాట. మనకి సేమ్ ఆయన మాట్లాడినట్టే వాయిస్ కూడా వచ్చిద్ది. బయట అయితే మనం Ambedkar గారి స్టాచ్యూ ఎదురుగా అయితే పార్కింగ్ లాగా ఉంది. అదంతా ఓకేనండి. పికాక్స్, వాటర్ ఫాల్స్ అటువంటివన్నీ ఉంటాయి. అవి అయితే సరదాగా చూడటానికి, పిల్లలు ఎంజాయ్ చేయడానికి అయితే ఉండిద్ది. కానీ లోపలికి వస్తే మాత్రం చాలా ఆశ్చర్యపోతాం. మీరు చూస్తున్నారు కదా ఎంత ఆశ్చర్యంగా అంటే మనం చూడలేని మొత్తం అప్పట్లో ఆయన ఏం ఏం పనులు చేశారు, ఎలా మాట్లాడారు, తను చేసిన పనులు, తన చదువుకున్న చదువు గురించి అన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. ఇంక ఈ విగ్రహం అయితే, స్టాచ్యూ అయితే ప్రపంచంలోనే అతి పెద్దదంటండి. 200 అడుగులు పైనే ఉండొచ్చు అని చెప్పారు. ఇంకా ఖర్చు అయితే అందరికీ తెలిసే ఉంటుంది. అప్పట్లో న్యూస్ పేపర్లో కానీ మనకి టీవీల్లో కానీ వచ్చింది కదా, 400 కోట్లు పై మాటే అనమాట. అంత ఖర్చు అయిందంటే చూడండి, మనకి ఫ్యూచర్లో వచ్చే పిల్లలకి అందరికీ ఆయన గురించి తెలిసేలాగా మొత్తం అయితే బొమ్మల రూపంలో, స్టాచ్యూ రూపంలో అయితే ఉన్నాయి. ఎప్పుడు Vijayawada వచ్చినా మాత్రం ఇది మిస్ అవ్వమాకండి.
లోపలంతా అయిపోయింది, ఇప్పుడే బయటకు వచ్చాం. కరెంట్ పోయిందంట లోపల.
లోపలంతా చూసేసామన్నమాట. ఇంకా టైం కూడా చాలా అయిపోయింది కదా, ఇంటికైతే బయలుదేరిపోయాము. బయట అంతా 1 అవర్లో అయిపోయింది. లోపలికి వెళ్ళామని చెప్పా కదా, అక్కడ ఒక గంట అయితే పట్టింది టైం. చాలా బాగా నచ్చిందండి ఇక్కడ మాత్రం.
మాకు ఇదంతా తిరగడానికి ఒక 2 అవర్స్ పట్టింది. ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, ఇంకా అయిపోయింది.
ఇంకా బయటకు వచ్చేసి మళ్ళీ ఊబర్ అయితే బుక్ చేసుకున్నారు వీళ్ళు. ప్రదీప్ అను స్వీటీ ఉన్నారు కదా. ఇంక ఈ లోపు అయితే చిన్నగా నడుచుకుంటా బయటకు వెళ్ళిపోయాము. వచ్చిన వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. పార్క్ ఉంది కదా, ఎంతసేపు అయినా కూడా విసిగించకుండా చక్కగా ఆడుకుంటారు. మీరు చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళైనా కూడా బస్ స్టాండ్ నుంచి సింపుల్గా రావచ్చు అనమాట. అమ్మవారి టెంపుల్ ఫేమస్ Vijayawada. తర్వాత ఇంక ఈ విగ్రహం చాలా ఫేమస్, అంత బాగుందండి. ఆయన గురించి థియేటర్ ఉందని చెప్పా కదా, లోపల మాత్రం చూడండి మిస్ అవ్వకుండా. ఇంటికి వెళ్ళేటప్పుడైతే ఇంకా ఎక్కువ ట్రాఫిక్ ఉందండి. ఇప్పుడు మనకి అందరికీ హాలిడేస్ కదా, సరదాగా బయటకు వస్తూ ఉంటారు. అలాగే టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, బయట ఊర్ల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మొత్తం ట్రాఫిక్కేనమాట. ఇంకా అక్కడికి వచ్చేటప్పుడు మాత్రం 20 మినిట్స్లో వచ్చేసాం, కానీ ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే చాలా టైం పట్టింది. పిల్లలు ఈలోపు మధ్యలో ఆగి ఒకసారి అయితే పిజ్జా తీసుకున్నారు. ఎప్పుడు Vijayawada వచ్చినా మా చెల్లి వాళ్ళ ఇంటికి అమ్మవారి టెంపుల్ కంపల్సరీగా వెళ్తాము. మీరు చూస్తున్నారు కదా, అమ్మవారి గుడి అయితే లైటింగులతో వెలిగిపోతుంది. చాలా అద్భుతంగా ఉంది. ఎంత దూరం నుంచి చూసినా కూడా మనకి అమ్మవారి టెంపుల్ కనిపించిద్ది అనమాట. కొండపైన ఓం అనే ఆకారం చూశారు కదా, ఈవినింగ్ టైంలో చాలా అంటే చాలా బాగుంటుంది ఇవి. ఇంక ఈ బ్యారేజీ అయితే చాలా ఫేమస్. బెజవాడ Vijayawada ప్రకాశం బ్యారేజ్ చాలా ఫేమస్ కదా. చూస్తున్నారు కదా లైటింగుల్లో ఎంత దగదగ మెరిసిపోతుందో. సమ్మర్ హాలిడేస్కి పిల్లలు Vijayawada వచ్చారంటే కంపల్సరీగా ప్రకాశం బ్యారేజీ దగ్గరికి వస్తారు. అలాగే అమ్మవారి టెంపుల్ దగ్గరికి వెళ్తారు. బీసెంట్ రోడ్డు, భవానీ దీపం ఐలాండ్ ఇవన్నీ చాలా ఫేమస్. పిల్లలు తీసుకొని వచ్చినప్పుడు మాత్రం రోజుకొకటి తీసుకెళ్ళి ఫుల్గా ఎంజాయ్ అయితే చేయొచ్చు. ఇంక వీళ్ళు వస్తూ వస్తూ పిజ్జా తీసుకొచ్చుకున్నారని చెప్పా కదా, ప్రదీప్ అను స్వీటీ కూర్చొని పిజ్జా అయితే తినేశారు. మేము ఎప్పుడో 3-4కి బయలుదేరిపోయి ఇంటికి వచ్చేపాటికి 9 అయితే అయిపోయింది టైం.
అంతేనండి, మా చెల్లి వాళ్ళ ఇంటికి Vijayawada వచ్చి ఇట్లా సరదాగా బయటకైతే వెళ్ళొచ్చాము. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి.